శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. జన్మంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక అంశాలలో వీరికి అనుకూలత అనేది ఉంటుంది. అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు ఇమిడీకృతం అవుతాయి. మీరు చేద్దాం అని అనుకున్న పనులు లేదా ఇప్పటికే మొదలుపెట్టి చేస్తూ ఉన్న పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడం జరుగుతుంది. అలాగే కోర్టు పరమైన పనులు ఏవైతే ఉంటాయో అవి మీకు అనుకూలంగా మారుతాయి. సమస్యపరమైన విధానం నుండి మీకు విజయం అనేది సాధించే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మీకు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అలాగే మీకు ఆర్థిక పరిస్థితులు అనేవి మరింత అభివృద్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన విషయం నిమిత్తంగా రుణ బాధలు అనేవి ఏవైతే ఉన్నాయో లేదా మీకు బ్యాంకు పరమైన విషయాల నిమిత్తంగా ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోయే అవకాశాలు అనేవి ఇప్పుడు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు ఇప్పుడు నూతన వస్తు, వాహన, ఆభరణ సంబంధించినటువంటి విషయాలలో స్త్రీలకు ఇప్పుడు అనుకూలత అనేది బాగా కనబడుతూ ఉంది. మీ పేరు మీద భూమి కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున విలువైన వస్తువుల విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వ్యక్తులకు మీకు ఈరోజు ప్రారంభంలో అన్ని విధాలా కూడా అనుకూలత అనేది ఏర్పడినప్పటికీ సాయంకాలం ప్రారంభంలో మీకు కొన్ని పాత సంఘటనలు అనేవి మీరు గుర్తు తెచ్చుకోవడం వలన కొంత బాధపడే పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ప్రతి పని కూడా వేగవంతంగా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు మీ యొక్క బాధ్యత అనేది సమంగా నిర్వహించి మీరు అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. అలాగే చిన్న తరహా పరిస్థితులు, కుటీర పరిశ్రమ లాంటివి కానీ ఏదైనా విషయపరంగా ఈరోజు అనుకూలమైన సమాచారం అనేది మీరు పొందుతారు. మేషరాశి వ్యక్తులకు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఏమీ లేవు, కానీ జాగ్రత్త పడితే మంచిది కదా. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు అన్ని విధాలా కూడా అనుకూలమైన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. రేపటి రోజున మీకు అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది. అలాగే శుభప్రదమైనటువంటి కాలం అనేది సాగుతుంది. గౌరవం పెరుగుతుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు అనేవి మీరు వేసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి చక్కటి భవిష్యత్తును ఇస్తాయి. మంచి విజయాన్ని అందుకుంటారు. ప్రతిదీ కూడా కుటుంబ సభ్యులతో చర్చించండి. పనులను వాయిదా వేయకూడదు. అప్పుడే మీకు ఎక్కడ నిరాశ నిస్పృహ అనేవి కలుగవు.
రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.